Good evening friends, welcome to my channel. ఈరోజు 24th August 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి భారత సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు 62,408 కోట్లు. మనకి 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశీయ సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు అనేవి 62,408 కోట్లు. అవి మనం బిలియన్ డాలర్స్లో చూస్తే, 7.45 బిలియన్ డాలర్స్ అనమాట. అలాగే మరి 2023-24లో మనకి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు ఎన్ని అంటే 60,523.89 కోట్లు అనమాట. అంటే 7.38 బిలియన్ డాలర్లు. మనకి 2023-24లో భారత్ నుండి 17,81,602 టన్నుల సముద్ర ఉత్పత్తులు ఎగుమతి అయితే 2024-25కి వచ్చేసరికి 16,98,170 టన్నులకే పరిమితమైందనమాట. అలాగే మనకి ఇంకా భారత సముద్ర ఉత్పత్తుల్లో అత్యధికంగా శీతలీకరించినటువంటి రొయ్యలు ఎగుమతి కాగా తర్వాతి స్థానంలో చేపలు అనమాట. అంటే అత్యధికంగా సముద్ర ఉత్పత్తులు ఏమేమి ఎగుమతి అయ్యాయి అని అంటే ఫస్ట్ రొయ్యలు, శీతలీకరించిన రొయ్యలు, సెకండ్ స్థానంలో శీతలీకరించిన చేపలు అనమాట. సో గత ఆర్థిక సంవత్సరంలో 5.17 బిలియన్ డాలర్ల విలువైన శీతలీకరించినటువంటి రొయ్యలు అనేవి ఎగుమతి అయ్యాయి. ఈ రొయ్యల ఎగుమతి విలువ అనేది మొత్తం సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో 43.67% ఉందన్నమాట. అలాగే మొత్తం డాలర్ల ఆదాయంలో చూస్తేనేమో 69.46% వీటి ఎగుమతుల నుండే వచ్చిందనమాట. అంటే ఉత్పత్తుల విలువేమో మనకి 5.17 బిలియన్ డాలర్లు కదా, కాబట్టి ఈ మొత్తం సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో వీటి వాటా 43.67% ఉంది. వీటి విలువ అంటే డాలర్లలో రొయ్యలు ఎగుమతి చేసినప్పుడు వచ్చే అమౌంట్ ఉంటుంది కదా, వాటి విలువ మాత్రం మొత్తం డాలర్ల ఆదాయంలో 69.46% ఉందన్నమాట. అలాగే శీతలీకరించినటువంటి చేపల ఎగుమతులు 622.60 మిలియన్ డాలర్లుగా ఉంది. ఇంకా మన భారత సముద్ర ఉత్పత్తులు అత్యధికంగా అమెరికా మరియు చైనాకు ఎగుమతి అయ్యాయి. భారత్లో అత్యధికంగా విశాఖపట్నం మరియు ముంబైల నుండి ఎగుమతులు అవుతున్నాయి అనమాట. అంటే ఎక్కువ ఎక్కడి నుంచి ఎగుమతులు అవుతున్నాయి ఇండియాలో అంటే విశాఖపట్నం మరియు ముంబై నుండి ఎగుమతి అవుతున్నాయి. ఎక్కడికి ఎగుమతి అవుతున్నాయి అంటే అమెరికా మరియు చైనాకి. సో అమెరికాకి 2.71 బిలియన్ డాలర్లు, చైనా 1.27 బిలియన్ డాలర్లు, ఐరోపా కూటమికి 1.12 బిలియన్ డాలర్లు, ఆగ్నేయాసియాకి 974.99 మిలియన్ డాలర్లు, జపాన్కి 411.55 మిలియన్ డాలర్లు, పశ్చిమాసియాకు 278.31 మిలియన్ డాలర్ల మనకి సముద్ర ఉత్పత్తులు అనేవి ఎగుమతి అవుతున్నాయి అన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలు నవంబర్ 15న జరగనున్నాయి. అయితే గిరిజన ఆరాధ్యుడైనటువంటి భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాల నిర్వహణ కోసం ప్రధాని మోదీ నేతృత్వంలో 118 మందితో ఉన్నత స్థాయి కమిటీ అనేది ఏర్పాటైంది. మాజీ రాష్ట్రపతులు ప్రతిభా పాటిల్, రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మాజీ ప్రధాని దేవగౌడ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లాతో పాటు 22 మంది కేంద్ర మంత్రులు, 20 రాష్ట్రాల గవర్నర్లు, ఇద్దరు లెఫ్టినెంట్ గవర్నర్లు, 20 రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇందులో ఉండనున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి మనకి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మరియు సీఎం చంద్రబాబు, గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉండనున్నారు. తెలంగాణ నుంచి జిష్ణుదేవ్ వర్మ గవర్నర్, రేవంత్ రెడ్డి సీఎం ఉండనున్నారనమాట ఆ కమిటీలో. అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా ఉండబోతున్నారనమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి మైక్రోసాఫ్ట్కు పోటీగా మైక్రో హార్డ్. ఎలన్ మస్క్ అధునాతన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ అయిన మైక్రో హార్డ్ను ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. మనకి XAI సంస్థ సారథ్యంలో ఇకపై మైక్రో హార్డ్ సంస్థ పని అనేది మొదలుపెట్టనుంది. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సాహిత్య అకాడమీ కార్యదర్శికి బీహార్ పురస్కారం వచ్చింది. సో సాహిత్య అకాడమీ కార్యదర్శి అయిన కత్తిగంటి శ్రీనివాసరావుకి బీహార్ ప్రభుత్వ రాజ్ భాష పురస్కారం అనేది దక్కింది. ఈ పురస్కారంతో పాటు 1,00,000 రూపాయల నగదు కూడా బహుమతి అందిందనమాట. సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.